Paadi Pantalu Channel స్వాగతం. నా పేరు డాక్టర్ ఎస్విఎస్ గోపాలస్వామి, ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం లాంలో కీటశాస్త్ర విభాగంలో ప్రధాన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈనాటి అంశం వ్యవసాయ ఉత్పత్తుల నిల్వ పద్ధతులు. మన భారతదేశంలో ఆహార ధాన్యాల ఉత్పత్తి గత సంవత్సరం చూసుకుంటే మూడు వందల ముప్పై రెండు పాయింట్ ఇరవై రెండు మిలియన్ టన్నులు రికార్డు స్థాయిలో ఉత్పత్తి చేసినప్పటికీ ప్రపంచ దేశాల్లో భారతదేశ జనాభా కూడా అదేవిధంగా అగ్రగామిగా ఉంది. అయితే పంటలకు సరిపడా భూమి అలాగే నీటి వనరులు నానాటికి కుంచించుకుపోతూ ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఆహార ధాన్యాల ఉత్పత్తిని రెట్టింపు చేయడానికి గల మార్గాలు ఏమైనా ఉన్నాయంటే, ఒకటి పంట విస్తీర్ణాన్ని రెట్టింపు చేయడం, రెట్టింపు దిగుబడులను ఇచ్చేటువంటి రకాలను ప్రవేశపెట్టడం, మూడవది క్షేత్రస్థాయిలో ఆశించు చీడపీడల నుండి మన పంట ఉత్పత్తులను నిల్వలో మరియు రవాణాలో కలిగేటువంటి నష్టాలను తగ్గించుకోవడం. ప్రస్తుత అంశం ఈ మూడవది. అధిక దిగుబడులు ఇచ్చేటువంటి వంగడాల రూపకల్పనకి అధునాతన సాంకేతిక విధానాలు తోడటంతో ఆహార ధాన్యాల ఉత్పత్తులు గణనీయంగా అభివృద్ధి చెందినప్పటికీ రవాణాలో, నిల్వలో సాంకేతిక యాజమాన్యం కొరవడిన దృష్ట్యా పండించిన వ్యవసాయ ఉత్పత్తుల్లో చాలా భాగం వినియోగదారులకు చేరకుండానే వివిధ కారణాల వల్ల కోల్పోవలసి వస్తుంది. సరిగా నిల్వ చేయకపోవడం వల్ల ప్రపంచంలోని పేద జనాభాలో దాదాపు మూడో వంతుకు సరిపడా సుమారు తొంభై రెండు వేల ఆరు వందల యాభై కోట్ల విలువ గల పదహారు మిలియన్ మెట్రిక్ టన్నుల ఆహార ధాన్యాలను అలాగే కూరగాయలు మరియు పండ్లను వృధా చేస్తున్నాం. సాధారణ నిల్వ పద్ధతులు చూసినట్లయితే ఆహార ధాన్యాలను క్షేత్రస్థాయిలో ప్రధానంగా కుటుంబ అవసరాల నిమిత్తము అలాగే తర్వాతి పంట కాలానికి విత్తనంగా ఉపయోగించే కొరకు చేస్తాము. అదే వ్యాపారస్తులైతే తక్కువ కాలం అంటే కొన్ని వారాలు మాత్రమే నిల్వ చేస్తారు. అయితే ఇది మార్కెట్ ధరను బట్టి ఆధారపడి ఉంటుంది. అలాగే వాణిజ్యపరమైనటువంటి పెద్ద సంస్థలు, మిల్లర్లు, కోఆపరేటివ్ సొసైటీస్ ఇవన్నీ భారీ మొత్తంలో ఎక్కువ కాలం నిల్వ చేస్తారు. అదేవిధంగా పబ్లిక్ సంస్థలైనటువంటి Food Corporation of India, Central Warehousing Corporation, A P Warehousing Corporation వీరు దేశ ప్రజల ఆహార భద్రతకై భారీ స్థాయిలో నిల్వ చేస్తారు. ఆహార ధాన్యాల నిల్వలో ప్రభావితం చేసేటువంటి ప్రధాన అంశాలు అధిక తేమ, అధిక ఉష్ణోగ్రత, కీటకాలు, శిలీంధ్రాలు, ఎలుకలు, పక్షులు, జంతువులు, ఇంకా అపరిశుభ్ర పరిసరాలు, ఇంకా యాంత్రిక కారణాలు అనేకం ఉన్నాయి. అయితే వీటిని భౌతిక, జీవ, సాంకేతిక, యాంత్రిక కారణాలుగా పేర్కొనవచ్చు. ఉష్ణోగ్రత మరియు తేమ అనే ఈ రెండు ప్రధాన అంశాలు నిల్వ గింజల అలాగే కీటకముల మరియు శిలీంధ్రముల జీవ ప్రక్రియల పెరుగుదలలకు, ప్రత్యుత్పత్తి మరియు వాటి సాధారణ స్వభావాన్ని ప్రభావితం చేస్తాయి. సురక్షిత నిల్వకు ఉండాల్సినటువంటి తేమ శాతం అంటే ఆరు నుంచి పన్నెండు నెలల నిల్వ కాలం ఉండాలంటే ధాన్యంలో పది నుంచి పన్నెండు శాతం, నూనె గింజల్లో ఏడు నుంచి తొమ్మిది శాతం, వరి ధాన్యం అయితే పద్నాలుగు శాతం కంటే తక్కువ, అదే విత్తనం అయితే పన్నెండు శాతం కంటే తక్కువ ఉండాలి. ఎక్కువ నిల్వ కాలం ఉండాలి అంటే తేమ శాతం తక్కువగా ఉండాలి.
పద్నాలుగు నుంచి పద్దెనిమిది శాతం ఉన్నప్పుడు రెండు మూడు వారాలు, పన్నెండు నుంచి పదమూడు శాతం ఉన్నప్పుడు ఎనిమిది నుంచి పన్నెండు నెలలు, అదే తొమ్మిది కంటే తక్కువ కనుక తేమ శాతం ఉన్నట్లయితే ఒక సంవత్సరం కంటే ఎక్కువ కాలం నిల్వ ఉంచుకోవచ్చు. కీటకములు ఆశించడం వలన అలాగే అవి తిని నష్టం కలిగించడం వలన మొలక శాతం తగ్గిపోవడం, మార్కెట్ ధర తగ్గిపోవడం, కలుషితం అవడం, నిల్వ సాధనాలు పాడవడం వంటి ప్రత్యక్ష నష్టాలతో పాటు ధాన్యం వేడెక్కడం, బ్యాక్టీరియా, శిలీంధ్రాలు, అఫ్లాటాక్సిన్లు, పరాన్నజీవులు, నియంత్రణ ఖర్చులు, క్రిమిసంహారక మందుల అవశేషాలతో పాటు వినియోగదారుల ఆదరణ కోల్పోవడం జరుగుతుంది. సాధారణంగా కీటకాలు చిన్నవైనప్పటికీ వాటి యొక్క అసాధారణ ప్రత్యుత్పత్తి మూలంగా తక్కువ జీవితకాలం కలిగిన అనేక తరంలో అభివృద్ధి చెందటం, అవి ఆశించినప్పుడు కలిగే ప్రత్యక్ష నష్టం లెక్కించదగింది. అంతేకాక మనం వాటి ఉనికిని గమనించేసరికి కొంత నష్టం జరిగి ఉంటుంది. ఈ కీటకాలను రెండు రకాలుగా విభజించవచ్చు. ఒకటి ప్రథమ శ్రేణి కీటకాలు. ఉదాహరణకు వడ్ల చిలక, ముక్కు పురుగు, నుసి పురుగు, అపరాలను ఆశించేటువంటి పుచ్చు పురుగు, వేరుశనగను ఆశించేటువంటి పుచ్చు పురుగు, పొగాకు పెంకు పురుగు, చిలకడదుంప ముక్కు పురుగు, బంగాళదుంప పురుగులు. ఇవి ప్రథమ శ్రేణి కీటకాలు. ఇవి ఆశించిన తర్వాత ఆశించేటువంటి కీటకాలను ద్వితీయ శ్రేణి కీటకాలు అంటారు. అవి ఎర్రపిండి పెంకు పురుగు, రంపపు పళ్ళ పెంకు పురుగు, తుట్టు పురుగులు, almond moth, Indian meal moth. ఇవి ముఖ్యంగా ధాన్యాన్ని అంటే ఇందాక మనం చెప్పుకున్నట్లు తేమ శాతం తక్కువ ఉండాలి కాబట్టి ఎండలో ఆరబెట్టాలి. కొన్ని కీటకాలు అయితే గోదాముల నుండి ఎగిరి వెళ్ళి పొలంలోనే పక్వానికి వచ్చిన లేదా ఆరబెట్టినటువంటి ధాన్యాన్ని ఆశిస్తాయి. ఈ విధంగా క్షేత్రస్థాయిలో కేవలం ఒకటి లేదా రెండు శాతం ఆశించినటువంటి కీటకాలని మనం నియంత్రించకపోయినట్లయితే అవి గోదాములలో నిల్వ ఉంచినప్పుడు ధాన్యానికి అపార నష్టం కలుగజేస్తాయి. అలాగే గింజలలో తేమ శాతం ఎక్కువగా ఉంటే వాటి యొక్క జీవన ప్రక్రియ ఎక్కువ ఉండటమే కాక కీటకాలు మరియు శిలీంధ్రాలు పెరగడానికి ఉత్ప్రేరకాలుగా పనిచేస్తాయి. కాబట్టి ధాన్యాన్ని ఎండలో బాగా ఆరబెట్టినచో తేమ శాతాన్ని సురక్షిత స్థాయికి తగ్గించడమే కాక క్షేత్రస్థాయిలో ఆశించినటువంటి కీటకాల యొక్క గుడ్ల దశలను కానీ వాటి లార్వా దశలను కానీ నియంత్రించవచ్చు. సాధారణంగా కంబైన్డ్ హార్వెస్టర్తో పంటని కోసినప్పుడు గింజల్లో తేమ శాతం అధికంగా ఇరవై రెండు శాతం కంటే ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాటిని తప్పనిసరిగా ధాన్యాన్ని పలచటి పొరవలే చేసి ఆరబెట్టాలి. డన్నేజ్ గాలి ప్రసరణ సరిగ్గా లేనట్లయితే ధాన్యం బస్తాల నెట్టులోని క్రింది వరుసల్లో ధాన్యం రంగు మారడం, అలాగే అట్టలు కట్టడం జరగవచ్చు. చెక్క బల్లలు, వెదురు చాపలు, సరుగుబాదులు మొదలగు వాటిని వాటి లభ్యత ధరను దృష్టిలో ఉంచుకొని బస్తాల అడుగున డన్నేజ్గా ఏర్పరచాలి. ఇలా చేసినట్లయితే నేల లేదా గచ్చు నుండి గింజలకు తేమ చేరడాన్ని నిరోధించవచ్చు. ఒకవేళ డన్నేజీ లేని ఎడల కనీసం వంద మైక్రాన్ల మందం కలిగినటువంటి నల్లని పాలిథిన్ పట్టాలను కింద అమర్చాలి. ఈ డన్నేజీ సామాగ్రిని కూడా తప్పనిసరిగా మనం శుభ్రపరచాలి. దానికి ఫ్యూమిగేషన్ లేదా రసాయనాలను ఉపయోగించి క్రిమిరహితం చేయవలసి ఉంటుంది. నిఘా కార్యక్రమం. ఆహార ధాన్యాల భారీ స్థాయి నిల్వలో సమగ్ర కీటక యాజమాన్యం అనేది కేవలం నిఘా కార్యక్రమం మీద ఆధారపడి ఉంటుంది. లింగాకర్షకాలు లేదా ప్రోబ్ ట్రాప్స్, ఫిట్పాల్ ట్రాప్స్ ఇటువంటి వాటిని ఉపయోగించి నిల్వ ధాన్యాలను ఆశించేటువంటి కీటకాలపై నిఘా ఉంచి వాటిని గమనించి ముందస్తుగా నివారణ చర్యలు చేపట్టడానికి అవకాశం ఉంటుంది. గోదాములలో సురక్షిత మరియు శాస్త్రీయ నిల్వకు కొన్ని మూల సూత్రాలు. నూర్పిడి చేసే యంత్రాలను, నూర్పిడి చేసే ప్రాంతాలను, రవాణాకు ఉపయోగించే వాహనాలను వాడే ముందు శుభ్రపరచుకోవాలి. శాస్త్రీయంగా నిర్మించబడి మంచి గాలి వెలుతురు సోకేటువంటి ధాన్యాగారాలను మాత్రమే ఎంపిక చేసుకోవాలి. గిడ్డంగుల పునాది నేల మట్టానికి ఒక మీటరు ఎత్తుగా ఉండేలా చూసుకోవాలి. అలాగే కిటికీలకు, వెంటిలేటర్లకు వైర్ మెష్లు, వర్షపు నీరు పోయే విధంగా డ్రైనేజీ వ్యవస్థ ఏర్పాటు చేయాలి. నిల్వ చేసే గోదాములను ముందుగా శుభ్రం చేసి గోదాముల పైకప్పు, గోడలు నేలలో పగుళ్ళు, రంధ్రాలు లేకుండా సిమెంట్తో పూడ్చివేయాలి. ఆ తర్వాత నేలపైన గోడలకు, పైకప్పుకు మరియు గోను సంచులకు మలాథియాన్ యాభై ఈసీ పది మిల్లీలీటర్లు లేదా డెల్టామిత్రిన్ ఇరవై డబ్ల్యూపీ నలభై గ్రాములు లీటర్ నీటికి కలిపి వంద చదరపు మీటర్ల విస్తీర్ణానికి మూడు లీటర్ల చొప్పున పిచికారీ చేసుకోవాలి. ధాన్యాగారాల నుండి వేడిగాలి బయటకు వెళ్ళడానికి గాలి వదిలే పంకాలను ఏర్పాటు చేయాలి. గిడ్డంగిలోకి ఎక్కువ ఉష్ణాన్ని చేరుకోనివ్వకూడదు. వర్షాకాలం లీకేజీల నుండి రక్షించుకోవడానికి సరిపడా టార్పాలిన్ పట్టాలను సిద్ధం చేసుకోవాలి. ఒకవేళ పాత గోను సంచులను నిల్వ చేయడానికి వాడినట్లయితే వాటిని చిరుగులు లేకుండా చేసి మలాథియాన్ యాభై ఈసీ రెండు మిల్లీలీటర్ల నీటి నీటి కలిపిన ద్రావణంలో పది నిమిషాలు ముంచి ఆరబెట్టిన తర్వాతే వాటిని ఉపయోగించుకోవాలి. ధాన్యపు బస్తాలకు తేమ చేరకుండా ఇంతకుముందు చెప్పినట్లుగా డన్నేజ్ని అమర్చాలి. చెక్క బలాలను కానీ లేదా వెదురు చాపలను కానీ ఇందుకోసం ఉపయోగించుకోవచ్చు. గోదాముల్లో పక్క గోడలకు పైకప్పుకు తగలకుండా బస్తాలను అమర్చాలి. స్టాక్ అంటే నెట్టు చుట్టూ రెండు అడుగుల స్థలం వదిలితే అప్పుడప్పుడు ధాన్యాన్ని గమనించుకోవడానికి, అదేవిధంగా మందులు పిచికారీ చేసుకోవడానికి వీలు ఉంటుంది. అవసరాన్ని బట్టి క్రమబద్ధమైనటువంటి విరామ సమయాలలో ధాన్య బస్తాలను తిరగత్రిప్పి ఆరబెట్టడం వంటి జాగ్రత్తలు తీసుకోవాలి. తక్కువ నాణ్యత కలిగిన గోనె సంచులు వాడటం, సులభతర హ్యాండ్లింగ్ కొరకు కూలీలు కొక్క్యాలు వాడటం, అలాగే లోడింగ్ మరియు అన్లోడింగ్ సమయాల్లో టార్పాలిన్ పట్టాలు వాడకపోవడం, గిడ్డంగిలో నిర్మాణ లోపాలు అంటే షట్టర్లు కానివ్వండి, వెంటిలేటర్లు, పైకప్పు, గచ్చు వీటిలో ఉన్నటువంటి నిర్మాణ లోపాలు, అలాగే అపరిశుభ్ర పరిసరాలు, గోదాముల్లో అప్పటికే ఉన్నటువంటి పురుగులు, శిలీంధ్రాలు ఆశించినటువంటి పాత సరుకులు, ఇవన్నీ కూడా ఆహార నిల్వలో అధిక నష్టాలకు కారణమవుతున్నాయి. ఫ్యూమిగేషన్. పూర్తిగా మూసి ఉన్నటువంటి గదుల్లో ఉంచి ఆహార ధాన్యాలను క్రిమిరహితం చేయడానికి ఉపయోగించే ఫాస్ఫిన్ వంటి విషవాయువులను ఫ్యూమిగేట్స్ అని అంటారు.
ఇవి గింజలలో లేదా గింజల మధ్య ఉండేటువంటి కీటకాల యొక్క అన్ని దశలను నాశనం చేస్తాయి. కొన్ని కీటకాలు ఫాస్ఫిన్ వాయువులను తట్టుకునేటువంటి శక్తి సంతరించుకున్న నేపథ్యంలో దాని వాడకాన్ని మరికొన్ని కాలాల పాటు కొనసాగించాలి అంటే క్రమబద్ధమైనటువంటి పరిశీలన మరియు పురుగుల్లో నిరోధక శక్తి పెరుగుదలపై నిఘా, సరైన మోతాదుల్లో దీర్ఘకాలం వదలబెట్టుట, అలాగే గోదానికి ఎటువంటి లీకేజీలు లేకుండా చూడటం వంటి అంశాలతో కూడిన ప్రణాళికను తప్పనిసరిగా పాటించాలి. ఇది రైతు స్థాయిలో కాకుండా కేవలం సుశిక్షితులైనటువంటి వారి చేతనే ఈ కార్యక్రమం జరగాలి. ఈ అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి కృతజ్ఞతలు.